హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. మొన్న సిల్వర్ షాపింగ్కి అయితే వెళ్ళాం కదా, అప్పుడు ఏంటంటే మేము వెండి కుంకుమ బన్నులు అయితే చూసామండి. అక్కడ ఏంటంటే మోడల్స్ అనేవి చాలా బాగున్నాయి అన్నమాట. మీతో కూడా షేర్ చేసుకుంటే అంటే తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మోడల్స్ అనేవి చూస్తే బాగుంటుంది కదా అని చెప్పి మీకోసం అయితే వీడియో అయితే తీసానండి. ఇవైతే ఏంటంటే మంచి మోడల్స్లో అయితే ఉన్నాయన్నమాట. ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి, అదేవిధంగా న్యూ మోడల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఇవి ఎంత కాస్ట్ పడుతుంది అంటే 5000, అసలు 5000, 4000, 3000 అట్లా అయితే పడుతున్నాయి అనమాట. వాటి వెయిట్ని బట్టి అయితే పడుతున్నాయి. ఇవి కొన్ని 32 గ్రామ్స్ అట్లా, 14 గ్రామ్స్ అట్లా అయితే ఉన్నాయండి. 45 అట్లా కూడా ఉన్నాయి, వెయిట్ని బట్టి ఉన్నాయన్నమాట. యాంటిక్లో కూడా ఉన్నాయి. యాంటిక్లో ఏంటంటే మనకి కలర్ అంతా బాగా అనిపిది కదా, దాని మోడల్ వచ్చే అది కాబట్టి అవి కూడా బాగున్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మేము సిల్వర్ దాని మీద గోల్డ్ ఫినిషింగ్లు అయితే చూసాము, మీరు కూడా చూడండి. ఇవి ఏంటంటే మనకి పెద్ద సైజ్ అయితే రావన్నమాట, అన్నీ మీడియం సైజ్, మీడియం సైజ్ మీద ఇంకా చిన్న సైజ్ అయితే ఉన్నాయన్నమాట. ఇది చూసారా, ఒట్టి స్టోన్స్ అనమాట. మనకి రోల్డ్ గోల్డ్ లాగా అనిపిస్తున్నాయి అనమాట. అట్లా స్టోన్స్ వచ్చేటప్పటికి ఇంకా మోడల్స్ అనేవి మేము అడిగాము, ఇంకా మోడల్స్ ఉంటే చూపించండి అంటే ఈ ఆయన చెప్పాడు ఏంటంటే ఎక్కువ మోడల్స్ అనేవి రావు మేడం, ఇట్లా గోల్డ్ ఫినిషింగ్లో వచ్చే ఇవి ఏంటంటే కొంచెం మోడల్స్ అనేవి తక్కువ వస్తాయి, అదేవిధంగా ఎక్కువ వెయిట్లో కూడా అయితే రాలేదనమాట. మాకు ఒక మోడల్ అయితే నచ్చింది, దాంట్లో ఏంటంటే దాంట్లో కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకురమ్మని చెప్పాము. ఇంకా లోపలికి వెళ్ళి దాంట్లో పెద్ద సైజ్ అయితే తీసుకొస్తానని చెప్పారు. నేను మొన్న వీడియోలో పెట్టాను కదా, మేము తీసుకున్నాం కుంకుమ బర్నీ అని చెప్పి అవైతే చూసామన్నమాట. మాకు ఈ మూడైతే తీసుకొచ్చాడు. సేమ్ కొంచెం చిన్నది, కొంచెం పెద్దది అట్లా అయితే తీసుకొచ్చాడు. మేము జస్ట్ క్యాజువల్గా అయితే వెయిట్ అయితే వేయించాము. వేయించేసి ఇంకా మేమైతే ఇంకా పెద్దగా ఉన్నదాన్ని అయితే తీసుకున్నాము. నిన్న చెప్పాను కదా, మేము తీసుకున్న మోడల్ కూడా మీకు చూపించాను. అన్ని మోడల్లో కల్లా మాకు ఇది కొంచెం పెద్దగా అనిపించింది, కొంచెం బాగుందనమాట. ఇట్లా తీసి పెట్టడానికి కూడా షో అనేది కొంచెం బాగుంది. మిగతా అన్నీ ఎట్లా ఉన్నాయంటే కొంచెం స్టోన్స్ టైప్లో, అవి ఏంటంటే కొంచెం స్టోన్స్ దగ్గర స్టోన్స్ బ్లాక్గా వచ్చినాయి అంటే మోడల్ అనేది ఇంకా అంటే మనం ఇవి ఎక్కువ బాగా యూజ్ చేయకపోయినా కానీ మనం ఎక్కువ కొంచెం బీరువాలో అట్లా పెట్టుకున్న దాచుకున్న ఏంటంటే స్టోన్స్ కొంచెం నల్లగా అవుతాయేమో అనిపించినాయి. అందుకని మేమైతే ఆ మోడల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే వెండి శివలింగాలు అయితే చూస్తున్నామండి. ఇక్కడ కూడా శివలింగాలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. కార్తీక మాసం వస్తుంది కదా అని చెప్పి ఒకటైతే తీసుకుందాం అనుకున్నాము, తీసుకోలేదులేండి. కానీ మోడల్స్ అయితే చూసాము, కార్తీక మాసంలో అట్లయితే తీసుకుందాంలే అనుకున్నాం అనమాట. అసలు మోడల్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఏంటంటే పెద్ద సైజ్ అనేవి పెట్టుకోకూడదంట, మన బొటన వేలు ఉంటుంది కదా, ఆ సైజ్ అయితే పెట్టుకొని ఇంట్లో రోజు మనం అంటే రోజు కొంచెం పాలతో ఎక్కువ అభిషేకానికి అయితే ఎక్కువైతే పెట్టదండి, కొంచెం పాలు కొంచెం వాటర్తో రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదని అత్తయ్యకి చెప్పారంట. ఇంకా అందుకని అత్తయ్య అయితే చూసాము. చిన్న మోడల్స్ అంటే హైట్ ఎక్కువ ఉండకూడదు కాబట్టి బొటన వేలంత హైట్నే ఉన్నాయండి, ఎక్కువ హైట్ లేవు. ఇక్కడ చూసామన్నమాట. దాని కాస్ట్ అయితే వేయించాము, 4500 వరకు పడింది. అంటే వెయిట్ ఉందన్నమాట. మనకి సైజ్ చిన్నదైనా కానీ వెయిట్ అనేది ఉంది. ఇంకా అంటే దాన్ని కవర్ ఇప్పించి చూపించమన్నాము, ఎందుకంటే ఒకవైపుకు బెండ్ అవుతుందన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే ఆ కవర్ తీస్తే తర్వాత స్టిప్ అంటే బాగా నిలబడుతుంది, కవర్ వల్ల ఒక వైపుకి అయితే వస్తుందని చెప్పారండి. కానీ మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, మీకు చూపించినట్లు ఉంటుందని చెప్పి తీసానండి. అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చిన్న చిన్నగా అయితే ఉన్నాయన్నమాట. అంటే పెద్దవి కూడా ఉన్నాయి, ఇట్లా అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.